Hi friends, welcome to S V S A. ఈ video ద్వారా మన శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఒక మంచి విషయాన్ని మీతో పంచుకోబోతున్నాను. అసలు మనం కూల్ వాటర్ ఎందుకు తాగకూడదు, ముఖ్యంగా ఫ్రిడ్జ్లో వాటర్ ఎందుకు తాగకూడదు అనే అంశానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మన పొట్టలో జఠరాగ్ని ఉంటుంది. సాధారణంగా మన పొట్టలో ఎప్పుడు మన శరీర ఉష్ణోగ్రత కంటే కూడా కాస్త ఎక్కువ వేడిగానే ఉంటుంది. అలా ఉండాలి కూడా. అలా ఉండటం వల్లే మనం తిన్న ఆహారం తేలికగా జీర్ణమవుతుంది. సాధారణంగా జీర్ణక్రియ సజావుగా సాగాలంటే మన పొట్టలో మినిమం టెంపరేచర్ ఉండాలి. ఎప్పుడైతే మనం చల్లని వాటర్ తాగుతామో అప్పుడు మన పొట్టలో ఉండే జఠరాగ్ని, మన పొట్ట చల్లారిపోతాయి. అలా చల్లారిన పేగులు, కణాలు, నాడులు తిరిగి వేడెక్కడానికి కొంత టైం తీసుకుంటాయి. ఉదాహరణకి ఆ సమయం పదిహేను నిమిషాలు పట్టిందనుకోండి. ఆ పదిహేను నిమిషాలు కూడా పొట్టలోని ప్రేగులు స్తబ్దుగా ఉండిపోతాయి లేదా స్లో అయిపోతాయి. అప్పుడు తిన్న ఆహారం అరగడానికి లేట్ అవుతుంది. ఎప్పుడైతే ఆహారం అరగడం లేట్ అవుతుందో ఆ లేట్ అయ్యే కొద్దీ పొట్టలో గ్యాస్, విషాలు తయారవడం మొదలవుతాయి. కాబట్టి చల్లని నీరు తాగే అలవాటు మన శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కానీ గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల పొట్టలోని కొవ్వులు త్వరగా కరుగుతాయి. అదే చల్లని నీటి వల్ల కొవ్వులు గడ్డకట్టి జీర్ణమయ్యేందుకు లేట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే భోజనమైన వెంటనే నీరు త్రాగకూడదు. కనీసం గంటన్నర లేదా రెండు గంటలు గ్యాప్ తీసుకోవాలి. ఈ లోపల తాగాలనిపిస్తే గోరువెచ్చని నీరు త్రాగండి. చలికాలంలో బిందెలో నీరు కూడా త్రాగవద్దు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అతి వేడివి కూడా తాగకూడదు. వాటి వల్ల లివర్, ప్రేగులు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ధన్యవాదములు. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి మరియు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.